ఫ్రెండ్స్, మంత్రాలయం వెళ్తే ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మాకు ఒక మంచి మిరకల్ జరిగింది. అది ఏంటంటే, నేను నా ఫ్రెండు ఎన్నో నెలల నుంచి మంత్రాలయం వెళ్ళాలని అనుకున్నాము. ఎప్పుడు వెళ్ళటం అసలు కుదరట్లేదు. ఒకరోజు గట్టిగా అనిపించింది ఎలా అయినా వెళ్ళాలి అని. సరే అని చెప్పి ఉగాది రోజు, ఉగాది పండగ చేసిన తర్వాత రష్ ఉండదు కదా వెళ్దాము అని చెప్పి అదే రోజు బయలుదేరైతే వెళ్ళాం మంత్రాలయానికి. ఇంకా ఉగాది రోజు వెళ్ళాం. ఆ తెల్లవారు వచ్చేసి ఏకాదశి పడింది. ఏకాదశి పడటం వల్ల ఆ రోజు మాకు అక్కడ సేవ కోసం అడిగామన్నమాట. సేవ ఇచ్చారు, గురుపాద సేవ. సరే అని చెప్పి స్వామివారి ముందే ఉండి మనం లైన్ క్లియర్ చేయటం అన్నమాట. సరే అని అక్కడ సేవ అయితే చేసాము. ఆ రోజు ఏకాదశి కావటంతో ఉపవాసం ఉందాము, ఎలాగైనా సేవ చేశాం కదా. ఇంకా 2 గంటల వరకు సేవ దగ్గరే ఉన్నాము. ఇంకా ఎందుకని చెప్పి ఏకాదశి అని ఉపవాసం చేశాము ఆ రోజు. ఆ విధంగా సేవ అయితే ఆ రోజు జరిగింది. నెక్స్ట్ రోజు మళ్ళీ అన్న దానంకి సేవ చేయడానికి వెళ్ళి ఇంకో ఆ రోజు రాత్రి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఒక నెక్స్ట్ రోజు నాకేమనిపిస్తుందంటే, ఇంకా మంత్రాలయం వెళ్ళాలి, ఇంకా రాఘవేంద్ర స్వామి దగ్గరనే సేవ చేయాలి అని పదే పదే అనిపిస్తుంది. రాత్రి నిద్ర పట్టట్లేదు. నిద్ర పడిగా దడారమని మెలకు వచ్చేసి అయ్యో నేను మళ్ళీ మంత్రాలయం వెళ్ళాలి అనిపిస్తుంది, మళ్ళీ స్వామిని దర్శించుకోవాలనిపిస్తుంది, ఇలానే అవుతుంది. సరే 2 రోజులు అలా అయినా అయ్యింది. నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను. నాకెందుకో నాకు ఒకలా అవుతుంది, నాకు కరెక్ట్గా మనం అక్కడ చూడలేదేమో, నాకు ఇంకా అక్కడే దృష్టి అనేది లాగుతూ ఉంది, నాకు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అని చెప్పాను. తనేం చెప్పిందంటే, అయ్యో నీకు అలా అనిపిస్తుందా, నాకు కూడా అలానే అనిపిస్తుంది, నేను నీకు చెప్తే నువ్వేమనుకుంటావు అని చెప్పలేదు, ఈ విధంగా నాకు అదే విధంగా అనిపిస్తుంది, ఏం చేద్దాం. సరే ఒక వారం రోజులు మాకైతే పనులు ఉన్నాయి ఇక్కడ, సరే మరి ఇప్పుడే వచ్చాం కదా మళ్ళీ ఎలా వెళ్తాము ఇంట్లో, సరే 1 వీక్ ఆగి వెళ్దాము అనేసి అనుకున్నాము. సరే మళ్ళీ 1 వీక్ ఆగి ఇంకా మేము వెళ్ళేసరికి మేము ముందు వెళ్ళిన దానికి వెనక మేము వెళ్ళేటప్పటికి 20 డేస్ అయితే అయ్యింది. మళ్ళీ వెళ్ళాం. ఈసారి మేము 6 రోజులైతే అక్కడే ఉండిపోయాను. ఎందుకంటే అక్కడ నుంచి రావాలనిపించట్లేదు. ఆ సంతోషం, ఆ జనాలు, ఆ ప్రతి ఒక్కరికి చూసి మనం ఆ గురుపాద సేవ చేస్తూ ఉంటే, ఆ అన్నప్రసాదం దగ్గర మనం అన్నదానం సేవ చేస్తూ ఉంటే, మనకి అన్నపూర్ణ ఆలయంలో చేస్తూ ఉంటే మనకు అసలుకి రావాలని అయితే అనిపించటం లేదు. సరే అని 6 దినాలు 6 రోజులు అక్కడే ఉన్నామన్నమాట. 6 రోజులు అక్కడే ఉండి చక్కగా మాకు మనసు తృప్తిగా ఇంకా మళ్ళీ రావాలనిపిస్తుంది. మాకు 600 కిలోమీటర్ దూరము, మేము బెంగళూరులో ఉండేది, మంత్రాలయం ఆంధ్రాలో కర్నూలు డిస్టిక్లో ఉండేది. చాలా దూరం కాబట్టి మనస్తృప్తిగా 6 రోజులైతే ఉన్నాము. మేము ఇంటి నుంచి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ వచ్చే వరకు మాకు ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది, ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది. ఆ సంతోషంలో అక్కడే ఉన్నామన్నమాట. ఆ వందల వేల మందిని చూస్తే మన కష్టం, మన బాధ, మనకు ఒక ఫ్యామిలీ ఉన్నారనే విషయమే మర్చిపోతాము. అంత బాగా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఉంటే మనశ్శాంతంగా ఉంటుంది, మనశ్శాంతంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే ఆరోగ్యం కూడా ఉంటుంది అనుకున్నాము. అంత బాగుంటుంది. మాకు ఈ విధంగా ఎందుకు అనిపించిందో తెలీదు. అక్కడ ఉండే కొంతమందికి అయితే మేము చెప్పాము ఇలా అనిపించింది, మళ్ళీ 20 రోజులకే వచ్చాము అని అంటే, మీరు రాలేదమ్మా, మీకు రాఘవేంద్ర స్వామి పిలుచుకున్నారు అని చెప్పారు. అలా అంత బాగా మాకు స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత, మేము ఆ సేవ చేసిన తర్వాత మాకు చాలా చాలా మంచిగా మనసులో ఏదో ఆనందం, ఏదో కోట్లు సంపాదించినట్లు, ఏదో మనం బాగా ఉన్న వల్ల అన్ని ఫీల్ తెలీదు కానీ ఒక కాళ్ళ నొప్పులు లేకుండా, ఒక ఆకలని లేకుండా, అక్కడ మధ్యాహ్నం ప్రతిరోజు మనకు అన్నప్రసాదం పెడతారు. అన్నము, సాంబారు, అలాగే స్వీటు, పెరుగన్నం పెడతారు. పొద్దున్న మనం ఏదో ఒక టిఫిన్ చేసుకోవాలి. సాయంత్రం కూడా అక్కడ బిసిబేలబాతు, పెరుగన్నం అని పెడతారు. ఇష్టమైతే తినొచ్చు, లేదంటే బయట తినేవాళ్ళు బయట తినుకుంటారు. ఈ విధంగా అన్నమాట. 6 రోజులు ఉన్నాము, ఎలాంటి బాధ లేకుండా, ఎప్పుడు నవ్వుతూ, చిరునవ్వు ఆ ముఖంలో అస్సలు పోలేదనమాట. అంత బాగా చిరునవ్వుతూ 6 రోజులైతే గడిపేశాము. ఈ విధంగా అయితే మేము 6 రోజులు అక్కడ చక్కగా ఉన్నామన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా మంత్రాలయం వెళ్ళేటప్పుడు గురుపాద సేవ అనేసి అక్కడ కార్యాలయంకి వెళ్ళి అడగండి. చక్కగా సేవ చేసుకొని, చక్కగా మనస్ఫూర్తిగా స్వామి దగ్గర మనం నమస్కరించుకొని చక్కగా గడిపేయచ్చు. మరి మన వీడియో నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.